నమస్తే, welcome to N H T V. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు, కొత్త చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో చాలా పిటిషన్లు దాఖలయ్యాయి, మనం చూసాం. అయితే తాజాగా సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. పిటిషనర్ల తరపున కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. అయితే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఈ కారణాలని చూపిస్తూ ఈ అభ్యంతరాలను ఆధారంగా చేసుకొని ఇంటరిమ్ ఆర్డర్, మధ్యంతర ఉత్తర్వులు, అంటే ఈ కొత్త వక్ఫ్ చట్ట సవరణ బిల్లును నిలిపేస్తూ ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వడం సాధ్యపడదు, ఏదైనా బలమైనటువంటి కారణం ఉంటే తప్ప, need to show strong case for interim order అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. దీంతో ఈ పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో, ఈ పిటిషనర్లో ప్రైవేట్ పిటిషన్లు ఉన్నాయి, రాజకీయ పార్టీలు వే వేసినటువంటి పిటిషన్లు ఉన్నాయి. ఈ పిటిషనర్లందరికీ కూడా ఒక షాక్ ఇచ్చినట్టుగా అయింది సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో. అసలు సుప్రీంకోర్టులో వాదనలు ఎలా జరిగాయి, సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఏమన్నారు, కపిల్ సిబల్ ఎలాంటి వాదనలు వినిపించారు, సుప్రీంకోర్టు ఏమేం వ్యాఖ్యలు చేసింది కొత్త వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు సంబంధించి ప్రొసీడింగ్స్ ఎలా జరిగాయి, దీని గురించి బ్రీఫ్గా అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే.
నమస్తే.
రచనారెడ్డి గారు, కోర్టు చెప్పింది ఏంటి, కోర్టు ఏమేమి చెప్పింది, ఏం వ్యాఖ్యలు చేసింది, సాలిసిటర్ జనరల్ ఏం చెప్పారు, కపిల్ సిబల్ గారు ఏం వాదనలు వినిపించారు? మీ
అయితే అందరికీ నమస్కారం అండి. ఎన్హెచ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. అయితే ఇవాళ ఆపరేషన్ సింధూర్ ఇంకా దాని రామిఫికేషన్స్, పొలిటికల్ రామిఫికేషన్స్, సిగ్గులేని పొలిటికల్ రామిఫికేషన్స్ మనం అంతా చూస్తూనే ఉన్నాము. అయితే ఆ హోరాహోరీ లోపలనే ఈ రోజు మన నూతన సిజేఐ ముందటికి first time Waqf amendment act కి సంబంధించిన హియరింగ్స్ వచ్చాయి. అయితే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ కి సంబంధించిన హియరింగ్స్ లో erstwhile Chief Justice of India Justice Sanjeev Khanna గారు కూడా ఒక ప్రిన్సిపల్ ఇష్యూస్ ని ఆయన జనరలీ ఫ్రేమ్ చేసిండ్రు. అంటే మనము ఈ జస్ట్ ఇది అది ఉన్నది లేనిది హిస్టరీ జాగ్రఫీ అన్ని అంటే లైక్ ఆ పీస్ మీల్ గా ఎవరికి అర్థం కాకుండా ఒక ఫోకస్, ఒక నిదానము, విధాన పరమైన ఒక చర్య లేకుండా మనము ఆ దీన్ని డిస్కస్ చేయలేము, దీన్ని ఆర్గ్యూ చేయలేము. త్రీ ప్రిన్సిపల్ కంటెన్షన్స్ కి నేను దీన్ని అమర్చుతాను, లేకపోతే మనము ఈ త్రీ ప్రిన్సిపల్ కంటెన్షన్స్ మీద మనము అంగీకరించి మనము దాని మీదనే స్ట్రెస్ చేద్దాము అని చెప్పేసి అనడం జరిగింది. అయితే ఆ త్రీ ప్రిన్సిపల్ కంటెన్షన్స్ ఇష్యూస్ మీద పెటిషనర్స్ ని, రెస్పాండెంట్స్ ని రిటర్న్ సబ్మిషన్స్ ఇవ్వండి అనేసి చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు అదే ఇష్యూ, అదే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ మీద ఉన్న హియరింగ్స్ అన్ని చాలా హియరింగ్స్ కలిసి ఒక బ్యాచ్ మ్యాటర్ లాగా ఇవాళ నూతన సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ గారి దగ్గరకు వచ్చింది, రావడం జరిగింది. సో ఈ ఫ్రేమింగ్ ఆఫ్ the issues అనేది ట్రయల్ కోర్టులో అది అది ఒక రెగ్యులర్ ప్రాసెస్ అన్నమాట, అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ హైకోర్టు సుప్రీం కోర్టులో ఏంటంటే అది ఒక జనరల్ ఆ ఫ్లెక్సిబుల్ అప్రోచ్ తీసుకొని ఒకవేళ అందరు అంగీకరిస్తే దాన్ని ఇది చేద్దాం అన్నట్టు ఉంటారు. సో ఈ త్రీ ప్రిన్సిపల్ ఇష్యూస్ వాళ్ళు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి హయాంలోనే అంగీకరించడం అంటే ఒక not a proper formal agreement, కానీ ఒక ఇన్ఫార్మలీ ఆ సరే చూసుకుందాంలే అనే ఒక దీనికి ఏం రావడం జరిగిందంటే ఈ బిల్లులు అంటే ఆ ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ యూజర్ వక్ఫ్ యూజర్ వక్ఫ్ ఇంకా ఇంకా నోటిఫై చేసిన వక్ఫ్ ప్రాపర్టీస్ ఒకటేనా లేకపోతే యూజర్ వక్ఫ్ అవి కూడా గవర్నమెంట్ పక్కకు పెట్టొచ్చా అంటే వాళ్ళంతల వాళ్ళు వాళ్ళ ప్రాపర్టీస్ ని వాళ్ళు యూజర్ వక్ఫ్ లా వాళ్ళు డిక్లేర్ చేసుకుంటే అవిటిని కూడా గవర్నమెంట్ పక్కకు పెట్టొచ్చా లేకపోతే నోటిఫై అయిన ప్రాపర్టీస్ మాత్రమేనా అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క గవర్నమెంట్ ఆఫీసర్ ఈ వక్ఫ్ కి సంబంధించిన డిస్ప్యూట్స్ ఎలా సెటిల్ చేస్తాడు, ఇది కపిల్ సిబల్ లేవదీసిన చాలా ఇంపార్టెంట్ ఇంకా చాలా దరిద్రమైన point in my opinion. Once a Waqf always a Waqf అని చెప్పేసి కాంగ్రెస్ హయాంలో దీన్ని వక్ఫ్ లోనే ఉండేటట్టు డిక్లేర్ చేసింది. అంటే దానికి ఎటువంటి ప్రశ్న, there no క్వశ్చన్.
question చేయడానికి లేదు, క్వశ్చన్ చేయడానికి లేదు.
అలా ఏళ్ళు చూపెట్టి అది వక్ఫ్ ప్రాపర్టీ అంటే ఇక అది వక్ఫ్ ప్రాపర్టీగానే మనము పరిగణించాలి అన్నట్టు. So it is antithesis to the once a Waqf always a Waqf అనే దానికి. ఇంకోటి ఏంటంటే ఈ ఎలక్షన్స్ ఈ ఈ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ కి ఇంకా స్టేట్ వక్ఫ్ బోర్డ్స్ కి ఎవరిని అపాయింట్ చేయాలి, ఎలా అపాయింట్ చేయాలి అనే ఆస్పెక్ట్స్ మీదనే మనము ఈ అమెండ్మెంట్ బిల్ ని ఫోకస్ చేద్దాము అని చెప్పడం జరిగింది. I would say అతి ఉత్సాహంతోని, ఆ అతి ఉత్సాహం ఇంకా ఇంకా చాలా చాకచక్యం, అనవసరమైన చాకచక్యం ప్రదర్శించి కపిల్ సిబల్ అండ్ అభిషేక్ మను సింగ్ అంటే కాంగ్రెస్ తరపు న్యాయవాదులు అని అనుకోవచ్చు మనము. వాళ్ళు ఏమంటారు, ఏ లేదు మేము ఈ మూడు ఆస్పెక్ట్స్ మీదనే కాదు ఇంకా చాలా ఆస్పెక్ట్స్ మీద మేము రిటర్న్ సబ్మిషన్స్ ఇచ్చినాము, సో మీరు అవన్నీ కన్సిడర్ చేసి అవన్నిటి మీద మీరు ఆర్గ్యుమెంట్స్ వినాల్సిందే. నేను మీకు ఆల్రెడీ ఏం చెప్పడం జరిగింది, ఓన్లీ ట్రయల్ కోర్టులో మాత్రమే అంటే మన రెగ్యులర్ డిస్ట్రిక్ట్ కోర్టులో మాత్రమే ఏ ఇష్యూస్ ఉంటాయో ఆ ఇష్యూస్ మాత్రమే మాట్లాడాలి, డిస్కస్ చేయాలి. ఏ ఇష్యూస్ అయితే జడ్జి ఫ్రేమ్ చేసిండో ఆ ఇష్యూస్ పైననే ఆర్గ్యుమెంట్స్, ప్రతివాదాలు, వాదాలు, ప్రతివాదాలు జరుగుతాయి, దాని మీదనే డిసిషన్ వస్తుంది. కానీ హైకోర్టు, సుప్రీం కోర్టు ఈ స్ట్రిక్ట్ ప్రొసీజర్ కి లోబడి ఉండవు. సో వీళ్ళు ఇవాళ ఈ మూడే కాకుండా మేము ఇంకా చాలా ఇష్యూస్ ని లేవదీసినాము. ఈ అమెండ్మెంట్ బిల్లు కాన్స్టిట్యూషనల్ ఆస్పెక్ట్ ని ప్లస్ అసలు ముస్లింల హక్కులను హరించుతున్న విషయాన్ని కూడా మేము లేవదీసినాము. Plus once a Waqf always a Waqf, Muslims ల ప్రాపర్టీస్ లో వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీ హక్కులో జోక్యం చేసుకొని వాళ్ళ ప్రాపర్టీస్ ని హరిస్తున్నది ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే అప్పుడు బిఆర్ గవాయ్ గారు ఏమన్నారంటే, మీరు అంటే that is a known fact, I mean as lawyers and ఇంకో అడ్వకేట్ కూడా చెప్తారు, ఎప్పుడైనా ఇంటరిమ్ ఆర్డర్ కోసము ఒక ప్రైమా ఫేషియా అంటారు, prima facie case. Prima facie case అంటే ఒక ఇష్యూ గురించి ఒక ఒక ఐదు పది నిమిషాలు వినంగానే కంప్లీట్లీ కాన్స్టిట్యూషనల్లీ తప్పు జరిగింది, లేకపోతే డ్యూ ప్రాసెస్ అంటే ప్రొసీజరలీ తప్పు జరిగింది, లేకపోతే అసలు ఇది అసలు జరిగే విషయమే కాదు, అంటే అంత షాకింగ్ ఉంది, ఇది జరిగే విషయమే కాదు అని అంటేనే ఒక ఇంటరిమ్ ఆర్డర్ ఇస్తారు. ప్రైమా ఫేషియా అంటే లైక్ ఇలా చూడంగానే ఇనంగానే అరే ఇదే ఇది ఎలా అని దాన్ని ఇంప్లిమెంటేషన్ ని ఆపి మొత్తము డిసైడ్ అయిన తర్వాతనే మనము ప్రొసీడ్ కావాలి అని అనే ఆస్పెక్ట్స్ అయితే ఇందులో ఏమీ కనపడడం లేదు అని చెప్పకుండా అని గవాయ్ గారు చెప్పిండ్రు. సో the ఆయన ఏమన్నాడు, మనం లా కాలేజ్ నుంచి చదువుతున్నది ఇదే, ఇంటరిమ్ ఆర్డర్ రావాలంటే అంటే ఒక ఇంటరిమ్ స్టే రావాలంటే అసలు ఇది completely shockingly inappropriate, due process follow కాలేరు, ప్లస్ అసలు ఈ చట్టమే ఆ అసలు మొదటికే లోపం తెచ్చే చట్టము అనేది ప్రూవ్ అయితేనే, అంటే జస్ట్ ప్రైమా ఫేషియా అది మనం చూపెట్టగలుగుతేనే, చట్టంలోనే అది మనం చూపెట్టగలుగుతేనే ఇంటరిమ్ ఆర్డర్ కి అర్హులు అవుతారు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ అటువంటి షాకింగ్ ఇది ఎక్కడుంది? మూడు అంటే literally two and half years పొంటి ఉన్నలేని universities, professors, historians, experts, professionals, lawyers, chartered accountants, doctors, civil servants, government servants, retired civil servants, military అంత దూరం కూడా వెళ్ళిండ్రు. So the kind of due process అంటే ఎంత రీసెర్చ్ చేయాలనో, ఎంత డ్యూ ప్రాసెస్ ని ఫాలో కావాలనో, అసలు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు స్టార్ట్ చేసే అంటే ఆ అమెండ్మెంట్ ని పొందుపరిచి ఇంట్రడ్యూస్ పార్లమెంట్ లో ఇంట్రడ్యూస్ చేసే కన్నా ముందే జరిపేసింది. దాని తర్వాత మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మళ్ళీ ఏడాది ఆబ్జెక్షన్స్ ని మళ్ళీ తీసుకొని మళ్ళీ దాంట్లో డ్యూ ప్రాసెస్ మొత్తము ఆ వడబోర్చి చల్లార్చి దాంట్లో ఇంట్రడ్యూస్ చేసిండ్రు. మళ్ళీ సెకండ్ టైం ఇనిషియేట్ చేసిండ్రు. సెకండ్ టైం ఇనిషియేట్ చేసినప్పుడు J P C, all party J P C constitute చేసిండ్రు. ఆ ఆల్ పార్టీ జేపీసీ ఇంచుమించు ఏడు ఎనిమిది నెలలు కొట్టుకొని తిట్టుకొని ఆ అన్ని చేసుకొని ఆ ఆల్ పార్టీ జేపీసీ బయటకు వచ్చి ఇగో ఇవి మా సవరణలు, ఇది మా ఫైనల్ డ్రాఫ్ట్ అని చెప్పేసి వాళ్ళు పొందుపరిచి వాళ్ళే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
అదే ఈ ప్రాసెస్ అంతా అయింది కదా, ఇన్ని ప్రాసెస్ అంతా అయిన తర్వాత కూడా ఇప్పటికీ ఈ పిటిషన్లు వేసిన వాళ్ళందరూ ఇంట్రెస్ట్ ఏంటి?
సో
కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఒకటి తీసుకొచ్చింది కాబట్టి మనం దాన్ని గుడ్డిగా వ్యతిరేకించాలి.
ఆపాలి ఆపాలి అంతే.
ఈయన నేను విన్నాను ఇర్రిపేరబుల్ ఇంజురీ అని కపిల్ సిబల్ గారు వాదించినట్టుగా విన్నాను. అది
అవును, ఇర్రిపేరబుల్ ఇంజరీ అంటే కోలుకోలేని ఇంజరీ. అయితే గవాయ్ గారు కూడా అన్నారు ఇక్కడ కోలుకోలేని ఇంజరీనైతే అంటే ఆయన అనకుంటానే ప్రైమా ఫేషియా కేసులోనే సార్, అంటే ఇంటరిమ్ ఆర్డర్ కోసము ప్రైమా ఫేషియా కేసు చూపెట్టేటప్పుడే ఇర్రిపేరబుల్ ఇంజరీ అనేది చూపెట్టాలి. ఇక్కడ ఇర్రిపేరబుల్ అందుకని గవాయ్ గారు అన్నారు, మనం లా కాలేజ్ నుంచి చదువుకుంటూ వస్తున్నది అదే. అసలు ప్రైమా ఫేషియా అసలు కంప్లీట్ గా due process, shock value plus ఇది కొంచెం కూడా ఇంప్లిమెంట్ అంటే కొంచెం కూడా ముందటికి వెళ్ళనిస్తే అసలుకే ముప్పు వస్తుంది అనేది కనపడడం లేదు అని చెప్పేసి అన్నారు గవాయ్ గారు. So irrepa prima facie case showing showing irreparable injury and an injury from which you cannot recover, అంటే ఒక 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 కోలుకోలేని ఇంజురీ అండ్ అండ్ ఆ ఇంజురీ నుంచి ఈ లాని గిట్ల ముందటికి వెళ్ళనిస్తే, అంటే కొన్ని రోజులు కొన్ని నెలలు కూడా ముందటికి వెళ్ళనిస్తే మనుషులకు కోలుకోలేని అఘాతం జరుగుతది అన్నట్టు. సో ఆ కోలుకోలేని అఘాతం అయితే ఇప్పటి వరకు కనిపించలేదు. ఎందుకంటే supreme court interim ఆర్డర్స్ విధించే ముందే, అంటే విధించాలి అని అనుకునే ముందే, లేకపోతే ఇంట్రిమ్ ఆర్డర్స్ మీద ఆర్గ్యుమెంట్స్ వినే ముందే మన గవర్నమెంట్ ఆల్ వాలంటీర్ చేసింది. ఏంది, సరే మీరు దీన్ని ఎన్ని రోజులు దీని మీద మీరు హొలి పెట్టుకుందామన్నా కొట్లాడుకుందామన్నా కొట్లాడుకుందాము, మేము అప్పటి వరకు మేము సెంట్రల్ వక్ఫ్ బోర్డ్కి అయితే మేము ఎవరిని మేము ఎలెక్ట్ చేయము, నామినేట్ చేయము. అండ్ ప్లస్ ఉన్న వక్ఫ్ ప్రాపర్టీస్ ని, అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ supreme court కేసు అయిపోయిన తర్వాత ఇక వక్ఫ్ ని ఏం చేయాలనో అది చేస్తాం, అది చేస్తారు ఎట్లయినా కానీ ఈ కేసు అయిపోయేంత వరకు అయితే మేము ఉన్న వక్ఫ్ ప్రాపర్టీస్ ని user user వక్ఫ్ అయినా లేకపోతే నోటిఫైడ్ వక్ఫ్ అయినా మేము అవిటిని డీనోటిఫై చెయ్యము అని చెప్పేసి సెంటరే అనేసింది.
Okay,
ఇక ఇప్పుడు ఇంటరిమ్ ఆర్డర్ అసలు అవసరమే లేదు.
yes correct.
ఇప్పుడు ఇంటరిమ్ ఆర్డర్ ఏం అడుగుతారు? ఇప్పుడు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ మీద మీరు అమెండ్మెంట్ బిల్ మీద ఇంటరిమ్ ఆర్డర్ తెస్తే దానికి ఏం ప్ర ఏం ప్రయోజనం? ఏమీ లేదు.
అవును అవును
ఓకే, మీరు దేని మీద స్టే తీసుకురావాలి? ఇంప్లిమెంటేషన్ మీద. ఇంప్లిమెంటేషన్ ఇక్కడ ఏంది? ఆ అమెండ్మెంట్ బిల్ ని పెట్టుకొని ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ అండ్ ఆఫీషియల్స్ ముందటికి వెళ్ళి ఎక్కడైనా డిస్ప్యూట్ ఉంటే ఆ డిస్ప్యూట్ ని వడబోచి చల్లార్చి ఒకవేళ ఆ ప్రాపర్టీని డీనోటిఫై చేయాలనుకుంటే వాళ్ళు డీనోటిఫై చేసేస్తారు. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంటే మేము ఇప్పుడు ఉన్న వీటిని ఏమిటిని కొత్త వీటిని అయితే నోటిఫై చేయము, పాత వీటిని డీనోటిఫై చేయము. ఇక ఇప్పుడు ఇంటరిమ్ ఆర్డర్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే సార్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో ఇప్పుడు వీళ్ళు అందరూ కట్టగట్టుకొని పెద్ద పెద్ద అడ్వకేట్లు కట్టగట్టుకొని దీన్ని నీ దీన్ని అదేంది ముస్లింల హక్కుల హరం హరణము అని చెప్పేసి, అంటే ట్రాన్స్క్రిప్ట్ చదివితే అర్థమైతది ఎంత అంటే ముస్లిమ్స్ భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ ని ఎంత మ్యానిప్యులేట్ మెంటలీ మ్యానిప్యులేట్ చేస్తుండ్రో, సైకలాజికలీ కృంగపరుస్తుండ్రో మీరు అంటే as an advocate I can see
లాజిక్ లేని ఆరోపణ, లా లాజిక్ లేని ఆరోపణలు అంతే. Yes correct correct correct.
from that.
Thank you thank you Rachana Reddy గారు. మీరు అన్నట్టుగా చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టు ఈ పిటిషనర్లందరికీ కూడా షాక్ ఇచ్చింది. ఇంటరిమ్ ఆర్డర్ ఇవ్వడం కుదరదు, కొత్త వక్ఫ్ చట్టం అమలు జరుగు జరుగుతుందని చెప్పి చూడాలి మరి రాబోయే రోజుల్లో పిటిషనర్లు.
అవును, అమలు జరుగుతుంది, మీరు ఆర్గ్యుమెంట్స్ చెప్పండి, ఫైనలీ డిసైడ్ చేద్దాము అనే మూడ్లనే ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పటికైతే supreme court.
ఎస్ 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 ఇప్పటికైతే చూద్దాం. Thank you thank you so much Rachana Reddy గారు.
Thank you అండి, thank you.
Thank you, ధన్యవాదాలు. ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టు ఈ పిటిషనర్లందరికీ కూడా షాక్ ఇచ్చింది. ఈ కొత్త సవరణ చట్ట బిల్లు అమలు ఆగడం జరగదు. ఏమైనా వ్యాలిడ్ రీజన్స్ ఉంటే చూపించండి, ఒక బలమైనటువంటి కారణాలు ఉంటే చూపించండి ఈ దీని యొక్క ఆపడానికి అని చెప్పి పిటిషన్లందరికీ కూడా ఒక సూటి ప్రశ్న వేయడం జరిగింది. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎలాంటి వివరణ ఇవ్వబోతోంది, ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చూస్తాం. మీ అభిప్రాయాలు కూడా ఏమైనా ఉంటే తప్పకుండా ఈ వక్ఫ్ చట్టానికి సంబంధించి కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయవచ్చు. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.